దూరం చేసి జైలు పంపిస్తా అవును సార్ పెళ్ళి దూరం చేసి జైలు పంపిస్తా మీరు అక్రమ కేసులు పెట్టి మీరు పోలీసులు పెట్టి ఆ దొంగ మాటలు పట్టుకొని కలెక్టర్ మాటలు పట్టుకొని అక్రమ కేసులు పెట్టి మా బాబాయ్ అవసరం జైలు పంపిస్తారు వారం రోజులు జైలు పెట్టరు కేసు పెట్టారు మీ స్త్రీ గారు కాల్ చేసింది కడుపు కాదు చేస్తున్నాం మీరు కడుపు మీరు చేస్తున్నారు సిరిసిల్ల సిరిసిల పాదూ పోతు మా శ్రేషన్ మీకు సిరిసిల్లు మాకు కడబంధ గాల్తుంది మూడు నెలలు మేము అప్పులు నా డబ్బా డెబ్బై దొంగ ఇప్పుడు ఐదేళ్ళ నా డబ్బా పెట్టుకొని సాయం కోరు భక్తులు కావాలి ఇప్పుడు అలా రెండు లక్షల రూపాయల సామాన్ ఉంది ఇప్పుడు ఆరు నెలల ఆరు నెలల సామాన్ కూడా చేయాలి దళితుడు

మేము మా ద్వారా నిర్మితమై రాజ్యాంగం నిర్మితమైంది ప్రజల ద్వారా నిర్మితమై లేరు అధికార అధికారా మీ నాయకులు మీరు అధికార నాయకులు కుమ్ము కావలిసి రోజు చేస్తారు ఎంతమంది ఇబ్బంది చేస్తారు ఇంకెప్పటికి కూడా మా ప్రభుత్వం లేదా మాకు రాదా ప్రభుత్వం రాదుకోదా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇబ్బంది చేస్తాం బీజేపీ ఇబ్బంది చేస్తాం అంటే కార్యకర్తలు ఇబ్బంది చేసి ఈ ప్రభుత్వం రెండు రోజులు బాగుపడతాయండి మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన అడగం తప్ప మేము కలెక్టర్ కలెక్టర్ గాని అడగడం తప్ప ఇది మాకు రాజ్యాంగం లేదా తిరిసిల్లో రాజ్యాంగం వేరే రాసి ఉండవంత్రై వేరే రాసిండా గవర్నమెంట్ ఏదో రాసిందా సిరిసిల్లా పోలీసులు కూడా అత్యుత్తమ ప్రదేశండి బాధిత పక్షాన్ని నిలబడండి మీకు మంచి పేరు వస్తుంది ఈ దుర్మార్గుల పక్షం ఇన్ని రోజులు మీరు నిలబడరు మీకున్న గౌరవం ఎప్పటికీ మేము తగ్గించము మీరు మా ప్రాంత బిడ్డలు మా మా మీ మనోభావాలు అర్థం చేసుకుంటారు చెప్పి ఇంట్లో కూడా తల్లిదండ్రులు అక్క ఇల్లలు మీ కుటుంబం ఉంది మీ కుటుంబ పరిస్థితులు చూసి మా ఇంట్లో కూడా మాకు ఎంతో ఎలాంటి అన్యాయం జరిగిందో అలాంటి అన్యాయం కూడా మీరు జరగదు మన డిపిఆర్ గారు ఉన్నారు డీపీఆర్ గారిని పోస్ట్ పెట్టించి అనవసరంగా సస్పెండ్ చేసండి మీ అధికారులు కూడా ఐఆర్ ఆఫీసర్ మాటలు పట్టుకొని ఇబ్బందులకు గురి కాకండి ఇప్పుడు కూడా దయచేసి మేము చెప్తున్నాము బాధితులము మేము ఏం మానవ భాములం కాలేము ఏం చేస్తలేము మాకు జరిగిన అన్యాయాన్ని కలెక్టర్ ఆఫీస్ ముడీ తెలియజేస్తున్నాము మా సంబరాలు మేము సెలవు చేస్తున్నాము కొత్త కలెక్టర్ గారు మేము వినియోగించుకుంటాము మా బాధలు వినియోగించుకొని మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం తప్పగాని మేము ఎలాంటి ఉద్దేశం చేద్దామని మేము రోడ్లు ఎక్కలేదు రోడ్లకు ఎక్కాము కూడా మీరు దయచేసి అధికారులు ఎస్పీ గారికి వినియోగిస్తున్నాము ఎస్ఐ లోకల్ ఎస్ఐ గారికి వినియోగిస్తున్నాము సిఐ గారు వినియోగిస్తున్నాము మాకు మీ మీద ఎలాంటి కక్షలు లేవు ఎలాంటి వ్యాపారాలు లేవు మీరు మా కులపులు కాదు మా పాలిలు కాదు మా బంధువులు కాదు మీరు ప్రజా సందేశంలో మీరు మాకు ఇంత మమ్మల్ని కాపాడపాతం మీకుంది మీ చేతనే మా అక్కడ కేసులు ఇచ్చారు ఇదే ఎస్పీ గారు దగ్గర తగలి పోలీస్ స్టేషన్ ఎంఆర్ గారు ఫోర్ కేసు పెడితే ఇదే ఎస్పీ గారు వచ్చి క్రాస్ ఎస్పీ గారు వచ్చి మొన్న డిఎస్పీ గారి దగ్గర పిటిషన్ ఫారెస్ట్ కేసు అని చెప్పాను ఆ దొంగన దొంగన కొడుకు ఏమైనా సపోర్ట్ చేస్తారు మేమేమో కడుపు కాదు మేమున్నాం కడుపు నుండి మీరున్నారు సార్ దయచేసి మిమ్మల్ని సహకరించడం మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం బాధితుల పక్షాన్ని